మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Congress ప్రభుత్వంపై మాజీ మంత్రి Jagadish రెడ్డి విమర్శలు గుప్పించారు. కేసులు, ఫేక్ న్యూస్లు తప్ప Congress కు ఇంకోటి లేదని తెలిపారు. పంటలు ఎండి రైతులు ఇబ్బందులు పడుతుంటే పట్టడం లేదని విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్ లో ఏం తేల్చారో వాళ్లకే తెలియదని పేర్కొన్నారు. Rajagopal Reddy ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఎందుకు ఫిర్యాదు చేయలేదని ప్రశ్నించారు. హామీల నుంచి తప్పించుకునేందుకు Congress డ్రామాలు ఆడుతుందని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి కలిసి బీఆర్ఎస్ పై కుట్రలు చేస్తున్నారని విమర్శించారు. కేసీఆర్ ను ఏమీ చేయలేరన్న Jagadish రెడ్డి Congress, బీజేపీ కలిసి డమ్మీ అభ్యర్థులను పెట్టుకున్నారన్నారు. లోక్ సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తేనే ప్రజలకు ఉపయోగమని సూచించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.